జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు హైదరాబాద్ పోలీస్ యంత్రాంగం సంసిద్ధంగా ఉందని CP సజ్జనార్ అన్నారు. ప్రశాంత వాతావరణంలో, నిష్పక్షపాతంగా ఎన్నికలు జరిగేలా పోలీస్ శాఖ తరఫున అన్ని ఏర్పాట్లు చేస్తున్నామని, లైసెన్స్ కలిగిన వారందరూ తమ ఆయుధాలను వెంటనే డిపాజిట్ చేయాలని తెలిపారు. నిబంధనల ఉల్లంఘన జరిగినా, సమస్యాత్మకంగా అనిపించినా డయల్ వందకి గానీ నూట పన్నెండు గానీ కాల్ చేసి సమాచారం ఇవ్వాలని ప్రజలను కోరారు.
అదేవిధంగా ప్రజలకి ఎక్కడైనా ఎంసీసీ వయలేషన్ కానీ సంశయాస్పద యాక్టివిటీ కనిపిస్తే వాళ్ళు మన డయల్ హండ్రెడ్ కానీ లేదా వన్ వన్ టూకి ఫోన్ చేయాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా ఎవరెవరు రౌడీ షీటర్స్ ఉన్నారు, హిస్టరీ షీటర్స్ ఉన్నారు, బ్యాడ్ ఎలిమెంట్స్ ఉన్నారు, వాళ్ళ ఒక బౌండింగ్ ఓవర్ ప్రొసీడింగ్స్ కూడా మనము స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ మన ఎన్బిడబ్ల్యూ ఎన్బిడబ్ల్యూస్ పెండింగ్ ఉన్నావు దాన్ని కూడా మనం ఎగ్జిక్యూట్ చేయడానికి స్పెషల్ టీమ్స్ని ఫార్మ్ చేయడం జరుగుతుంది. మా వైపు నుంచి, పోలీస్ వైపు నుంచి కోఆర్డినేట్ చేయడానికి మన తఫ్సీర్ ఇక్బాల్, మన జాయింట్ CP గారు ఆనే ఒక నోడల్ ఆఫీసర్గా ఉండి ఈ యొక్క ఆనే నేతృత్వంలో ఈ ఎలక్షన్ జరుగుతుంది.